మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. చిన్న ప్రార్థన చేసుకుందాం. నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, దేవునిచే దీవించబడాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకొరకు మనలో ఉండవలసిన కొన్ని క్వాలిటీస్లో నమ్మకత్వము ఒకటి. దేవుడు మనకు అప్పగించిన దానిలో నమ్మకత్వాన్ని చూస్తాడు. అది కుటుంబ బాధ్యత కావచ్చు, ఉద్యోగ బాధ్యత కావచ్చు, చదువుకొనవలసిన బాధ్యత కావచ్చు, పని చేయవలసిన బాధ్యత కావచ్చు, అది ఏదైనా కావచ్చు. కానీ దానిలో దేవుడు నీ నా నమ్మకత్వాన్ని చూస్తాడు. కొంచెంలో నమ్మకముగా ఉంటే అనేకమైన వాటి మీద నియమిస్తాడు, మనలను హెచ్చిస్తాడు. నమ్మకమైన వారు బైబిల్లో దీవించబడిన విధముగా అనేక మంది జీవితాలను చూచి మనము తెలుసుకొనవచ్చు. అబ్రహాము నమ్మకమైన మనస్సు గలవాడు కాబట్టి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అనువారి దేశమును అతని సంతతికి దేవుడు స్వాస్థ్యముగా ఇచ్చాడు. దేవుడు పిలిచిన పిలుపుకు విధేయత చూపి పరదేశిగా నివసించుటకు వచ్చిన భూమిని దేవుడు అతని సంతానానికి స్వాస్థ్యముగా ఇచ్చేలా హెచ్చింపబడడానికి అబ్రహాముకున్న క్వాలిటీస్లో నమ్మకమైన మనస్సు ఒకటి. అలాగే ఆనాడు తన ఇల్లంతటిలో నమ్మకమైన వానిగా ఉన్న మోషేను దేవుడు తన జనులను నడిపించడానికి నాయకునిగా ఏర్పాటు చేసుకుని హెచ్చించాడు. ఇంకా మనం చూసినట్లయితే బైబిల్లో నమ్మకస్తుడిగా ప్రస్తావించబడిన దావీదు తనకు అప్పగించిన గొర్రెల మందను కాయుటలో తన ప్రాణాలకు తెగించి నమ్మకత్వాన్ని కనపరచడం దేవుడు చూచి తన జనాంగమునంతటినీ ఏలుటకు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దైవజనమా, హిజ్కియా రాజు యొక్క నమ్మకత్వాన్ని, అతడు దేవుని మందిర విషయములో కనపరచిన ఆసక్తిని, నమ్మకమైన చర్యలన్నిటినీ చూచిన దేవుడు తాను పూనుకొనిన సర్వ ప్రయత్నములయందు వృద్ధి పొందేలా దీవించాడు. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పయో వచనములో మనము గమనించవచ్చు. ప్రియ దైవజనమా, ఆనాడు అబ్రహాము, దావీదు, మోషే, హిజ్కియా ఇలాంటి వ్యక్తుల నమ్మకత్వాన్ని చూచి వారి జీవితాలను దీవించి వారిని హెచ్చించిన దేవుడు ఈ దినం నీలో నమ్మకత్వాన్ని వెతుకుతూ ఉన్నాడు. నిన్ను హెచ్చించడానికి, దీవించడానికి, నీకు అప్పగించిన పనిలో నీ నమ్మకత్వమును దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరములో నీ కుటుంబంలో దీవెనలు చూడాలన్నా, నీ జీవితంలో దేవుని ద్వారా హెచ్చింపబడాలన్నా నీకు అప్పగించిన పనిలో నమ్మకముగా దేవుని దృష్టిలో కనబడడానికి అభ్యాసము చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అప్పుడు మన నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మెండైన దీవెనలు మన మీద కృమ్మరిస్తాడు. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఈ వాక్యము వింటూ వారి జీవితాలలో నీ ద్వారా దీవించబడాలని, హెచ్చింపబడాలని ఆశిస్తూ ఉన్నారో వారు వారికి అప్పగించిన దానిలో నమ్మకత్వాన్ని కనపరచుటకు మీ కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.